యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. CNG auto అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు మీదకైతే Second hand cng auto అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఆటో అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ఆటోని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ ఆటో యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం మాత్రమే వెహికల్ తీసుకున్నామని ఓనర్ అయితే చెప్తున్నారు. ఆటో అయితే నీట్ కండిషన్లో ఉంది. ఆటోకైతే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నారు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ ఆటో గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ ఆటో పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. ఆటో యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి డెబ్బై నుంచి ఎనభై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లకు నీట్ కండిషన్లో ఉన్నాయి. ఈ ఆటోకి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు, మంచి నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది. ఆటో యొక్క ఇంటీరియర్ పార్ట్ కూడా సీట్లు కానీ కవర్లు కానీ అంత నీట్ కండిషన్లో ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బండి అయితే మంచి కండిషన్లో నీట్ కండిషన్లో ఉంది. ఈ బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి ఇరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఓన్లీ ట్వంటీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే ఈ వెహికల్ అయితే తిరగడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి. ఈ బండి వచ్చేసరికి పెట్రోల్తో మరియు సిఎన్జితో, పెట్రోల్ కాదండి డీజిల్ మరియు సిఎన్జి గ్యాస్తో ఈ వెహికల్ అయితే నడవడం జరుగుతుంది. మంచి నీట్ కండిషన్లో ఉంది. బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు, డైరెక్ట్గా ఫీల్డ్కి వెళ్ళొచ్చు, వర్క్కి వెళ్ళొచ్చు. మంచి బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ ఆటో ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ ఆటోకి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష ఎనభై వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి, సిఎన్జి బండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి గురించి కావాలనుకుంటే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.